టైజింగ్ మా
ఎలా ఉంది?
చూడ్డానికి అదిరింది. రెస్టారెంట్ స్టైల్ కర్రీ, కొత్త కర్రీ.
Hello, good morning. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈరోజు తిథుల ప్రకారం నా మనవరాలు పుట్టినరోజండి. అదొక పెద్ద కోరిక కోరింది. నీకేం చేయనమ్మా అని అడిగితే ఒక పెద్ద కోరిక కోరిందండి. అదేంటో తెలుసా? ఇదిగోండి, చూస్తే మీరు షాక్ అయిపోతారు, ఆశ్చర్యపోతారు. నాకు ఇదే కావాలమ్మమ్మ అని అడిగింది. నాకు కీరా కావాలమ్మమ్మ అని అడిగింది అనమాట. చూసారా ఎంత పెద్ద కోరిక కోరిందోను. హెల్దీ, చాలా హెల్దీగా అడుగుతుంది అన్నీ కూడాను. కీరా ఇచ్చేయి, నాకు అదే కావాలి, ఇంకేం వద్దు అని అడిగింది. పోనీ పాయసం చేయనా అని అడిగాను. పాయసం చేయనా అని అడిగితే వద్దమ్మమ్మ, చిన్నప్పుడు చేసావు కదా వద్దు అని చెప్పింది. పులిహోర చేయనా అంటే వద్దు అని చెప్పింది. నాకు కీరా కావాలి అని అడిగింది అనమాట. ఇదే కావాలని అడుగుతుంది. ఏం చేయని చెప్పండి, ఏం చేద్దామన్నా ఇలాగే కావాలని అడుగుతుంది అనమాట. రెడీ అయిపోయావా? స్కూల్కి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా, నువ్వు స్కూల్కి.
ఇది నేను రావద్దా? నేను రావద్దా స్కూల్కి? రాను. ఈరోజు ఏంటి?
Happy birthday.
ఎవరిది?
నాదే.
నీదేనా? birthday కి ఏం అడగాలి?
ఫిష్ కావాలి.
ఫిష్ కావాలా? ఎక్వేరియం కావాలా నీకు? ఓ సరే, ఓకే, నీకు ఎక్వేరియం ఇస్తాను, ఓకేనా?
పెద్ద స్టాకీస్ కూడా కావాలి. పెద్ద స్టాకీస్ కూడా కావాలి.
పెద్ద స్టాకింగ్స్ కూడా కావాలా? ఓకే నానా, గుడ్. ఇప్పుడు నువ్వు స్కూల్కి రెడీ అయిపోయావు కదా, వెళ్ళిపోతావా?
వెళ్ళిపోదా. ఇలా తీసుకొని వెళ్ళిపోదా.
వెళ్ళిపోతావా? కీరా తీసుకుని వెళ్ళిపోతావా? కీరానే కావాలా నీకు? ఇంకంతకంటే ఏం వద్దా నీకు? సరే దా.
హెల్దీ హెల్దీగా అమ్మమ్మకి, హెల్దీ హెల్దీగా మనవరాలు.
హెల్దీగా అడిగింది, విన్నారు కదా మీరు. అయితే ఈరోజు ఇదిగోండి మామిడికాయలు తీసుకొచ్చాం మార్కెట్ నుంచి. మామిడికాయలు, కీర, ఆలు కూర చేస్తా. ఇది నాకు నా మనవరాలకి ఇచ్చేస్తా. ఈ మామిడికాయలు దొరికినాయి, మామిడికాయలతోటి ఆవకాయ పెట్టుకుందాం. ఫస్ట్ టైం అనమాట కొత్త మామిడికాయలతోటి. ముందుగా మనం ఆవకాయ పెట్టేసుకుందాం, ఓకేనా? ఇవన్నీ కూడా వారణాసి వంటిల్లో చూడండి. వారణాసి వంటిల్ ఛానల్లో ఆవకాయ వస్తుంది, ఈ కూర వస్తుంది, అన్నీ కూడా అక్కడ చూడేసేయండి, ఓకేనా? ఇంకేంటి ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు?
క్యాబేజీ కూర చేస్తున్నాను.
క్యాబేజీ కూర చేస్తున్నారా? నీకు క్యాబేజీ ఇష్టమా? క్యాబేజీ నీకు ఇష్టమా?
బాగా.
ఏం పట్టుకున్నావు?
మామిడికాయ చల్లగా ఉంది.
ఒక్క
పెట్టేసావా? పెట్టేసే. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.
ఎవరికి? గట్టిగా చెప్పు.
అమ్మ ఫ్రెండ్స్ బాయ్ బాయ్.
అమ్మమ్మ ఫ్రెండ్స్కి బాయ్ బాయా?
అమ్మ ఫ్రెండ్స్ బాయ్ బాయ్.
నీదా?
ఇది
ఏం చేస్తావు దాంతో?
ప్లస్ వీడియో తీసేస్తా.
వీడియో తీస్తావా? వీడియో తీసి ఏం చేస్తావురా?
పేపర్ కిసా పేపర్
పేపర్కి ఇస్తావా? ఓ అబ్బో, ఎందుకురా పేపర్కి?
కిసా ఫ్రిడ్జ్ మీద కిసా
ఫ్రిడ్జ్ మీద ఎక్కిస్తావా?
ఫ్రిడ్జ్ మీద అక్కడ అతికిచ్చేస్తా.
నువ్వెందుకు వీడియోలు తీయడం? నువ్వు చిన్నపిల్లవు కదా.
రెండు
పెద్ద పిల్లవా? ఏం చెప్తావు వీడియో తీసి? ఏమంటావు?
పేపర్ అతికిస్తా
పేపర్ ఎక్కిస్తావని చెప్తావా? పేపర్లో వేస్తావా? అయితే వీడియోకి ఫ్రెండ్స్కి ఏం చెప్తావు?
పేపర్ అతికిస్తా. పేపర్ అతికిస్తా.
మానవరాలు అడిగిన అతిపెద్ద కోరిక తీర్చేశాను. నాకు ఇదే కావాలి ఇదే కావాలని కూర్చుంది. ఏం చేద్దామన్నా వద్దంటోంది. సరే మరి ఏం చేస్తాం, పిల్లలు ఏది అడిగితే అది చెయ్యాలి కదా. అందుకని పోన్లేండి, హెల్తీగానే అడిగింది, చాలా హెల్తీగా అడిగింది. అందుకని ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఈ బాక్స్లో మూత పెట్టేసి ఇచ్చేద్దాం. ఈ మామిడికాయలు ఆవకాయ పెట్టేస్తాను. ఇది కూర చేయాలి. చూసారా మట్టి మట్టిగా ఉంది ఎంత అసలు. ఇదంతా శుభ్రంగా కడిగేసి పీల్ చేసేసి ఈ పచ్చివి ఉడకబెట్టకుండానే డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేయించి చేస్తా, కర్రీ చేస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. వారణాసి వంటిల్లో ఛానల్లో వీడియో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి.
టైజింగ్ మా
ఎలా ఉంది?
చూడ్డానికి అదిరింది. రెస్టారెంట్ స్టైల్ కర్రీ, కొత్త కర్రీ.
అయిపోయింది. ఇదిగోండి, సూపర్ టేస్టీగా ఉంది. మా అమ్మాయికి అయితే నచ్చిందిట. దాని మాటల్లో అడుగుదా ఉండండి. నా మనవరాలకి స్పెషల్ అనమాట. ఇలా తీసాను కారం లేకుండా. ఇది ములక్కాళ్ళ రసం. ఫుల్ వీడియో వారణాసి వంటిల్లో చూసేయండి తప్పకుండా, చాలా బాగుంది. స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఇదిగోండి బాక్స్ పెట్టుకుంది, రసం కూడా ముందే పెట్టేసుకుంది. ఇది కొంచెం లేట్ అయిందనమాట, అందుకని ఇప్పుడు పెట్టుకుంది. అన్నం కూడా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇంతేనండి. ఇది కూడా ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. చంటాంటి vlogs అనమాట. చంటాంటి vlogs ని సపోర్ట్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా?
ఎలా ఉంది?
లుక్సే కాదు, టేస్ట్ కూడా అదిరింది. లైట్గా కొంచెం స్పైసీగా ఉంది, నెయ్యి వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. నైస్.
ఓకే, ఇదండి మా అమ్మాయి అయితే సూపర్ ఉందని చెప్పేసింది.
తీసుకెళ్ళిపోతున్నా నేను.
తీసుకెళ్ళు.
Ready ready.